ఓం నమో వెంకటేశాయ. మద్గురుదేవులు కుర్తాళం పీఠాధిపతులు పూజ్యులు పరమ పూజ్యులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారి చరణారవిందాలకి నమస్కరిస్తూ, నాకు ప్రణవోపదేశము చేసి నన్ను ఈ విధంగా నిలబెట్టినటువంటి గురువర్యులు సిద్ధేశ్వరానంద భారతి స్వామివారు పది పదిహేను రోజుల క్రితము కుర్తాళం నుంచి బయలుదేరి వస్తున్న సమయంలో తమిళనాడులోని వేలూరుకి సమీపంలో వారి కారు ప్రమాదానికి గురి కావటం, ఆ తరువాత వారిని చెన్నై వైద్యశాలలో చేర్చటం, అక్కడి నుంచి పూర్తి ఆరోగ్యంతో కోలుకుని తిరిగి మరలా వారు రాయల చెరువు ఆశ్రమం చేరటం, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు. ఆ కారు యొక్క చిత్రపటాన్ని కూడా పెట్టారు. ఆ దృశ్యాన్ని చూసినప్పుడు ఆ కారు ఎంత నష్టపోయింది, ఏ విధంగా అదంతా కూడా ధ్వంసమైంది చూసినప్పుడు ఎవరికైనా భయం కలుగుతుంది. అంత పెద్ద ప్రమాదమే జరిగింది. కానీ వారి తపశ్శక్తి కారణంగా వారు ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా మన ముందు ఉన్నారు, ఈ రోజున మన మధ్యలో ఉన్నారు. కాబట్టి ఇటువంటి సందర్భంలో స్వామివారు సందేశం నిన్ననో మొన్ననో చూశాను నేను సామాజిక మాధ్యమాల్లో. వారి జన్మదినం రోజున వారందరికీ కూడా దర్శనం ఇస్తున్నామని చెప్పి చెప్పారు. వీలైన వాళ్ళు అప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోవటం, తర్వాత మరలా ఇప్పుడు వెంటనే ఇబ్బంది పెట్టకుండా ఉండటంతో పాటుగా, అంటే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఆ కారు దృశ్యాన్ని చూస్తే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇట్లాంటి స్థితి ఉంటుందని మాత్రం అనిపించదు. కానీ కేవలం వారి తపశక్తి కారణంగా, వారి భగవద్ అనుగ్రహం కారణంగా వారి రోజున మన మధ్యన ఉన్నారు. వారు పది కాలాల పాటు ఆయురారోగ్యాలతోటి ఉండాలి. వారి మార్గదర్శనం సమాజానికి అవసరం. ఈరోజు భారతదేశంలో చాలా ప్రభావవంతమైనటువంటి ఈ ఆధ్యాత్మిక లోకంలో వారికి ఒక సముచితమైనటువంటి శ్రేష్టమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి అటువంటి వారి యొక్క ఆశీస్సులు అందరికీ మనందరికీ అవసరం. వారు ఇలా ఉన్నందుకు మనం హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా చాలా హర్షాతిరేకాలని ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. వారి చరణార విందాలకి మరి ఒకసారి ప్రణమిల్లుతూ, జనవరి కాకపోతే ఫిబ్రవరి మొదటి వారంలో వారి దర్శనార్థం వెళ్ళి వారిని ఒకసారి దర్శించుకుని వస్తాను. ఓం నమో వెంకటేశాయ.